की राजा रामचंद्र भगवान की बोलो చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామికి
జై. జై. జై.
ఈరోజు మేము చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. మరి భగవంతుడు చాలా గొప్పవాడు. కొండగట్టు ఆంజనేయ స్వామికి ఎంత పవర్ ఉందో ఇక్కడ చిగురుమామిడి పాంబండ ఆంజనేయ స్వామికి కూడా అంతే పవర్ ఉంది. 2009, 2010లో నేను ఇక్కడికి రావడం జరిగింది. మా బాబుది వెడ్డింగ్ కార్డు ఇక్కడ పెట్టి పూజ చేసిన. అప్పటికి ఏం లేకుండే దేవాలయం ఇక్కడ. దినదినాభివృద్ధి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ బ్రహ్మాండంగా మరి ఇక్కడ భక్తులు కోరిన కోరికలు ఆ కార్తికేయ స్వామి, ఆ పంచముఖ ఆంజనేయ స్వామి అందరి కోరికలు నెరవేరుస్తుండ్రు. మేము కూడా ఇక్కడ చాలా కోరికలు కోరుకోవడం జరిగింది. మాకు కూడా చాలా బ్రహ్మాండంగా భగవంతుడు ఆశీర్వాదం ఇచ్చిండు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో పనులన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి ఇంకా భక్తులు కూడా, భగవంతుడు అందరి వాడు, కొందరి వాడు కాదు. ఇంకా భక్తులు చాలామంది రావాలి, వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలి, ఇక్కడ పూజలు చేసుకోవాలి, దర్శనాలు చేసుకోవాలి. ఇంకా రాను రాను కొద్ది రోజులలో చాలా డెవలప్మెంట్ అవుతాయి. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఇక్కడ కొన్ని రూములు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ రూమ్స్ ఉంటాయి, ఇక్కడ ఉండడానికి, రాత్రిపూట నిద్రలు చేయడానికి, రాత్రిపూట కూడా భజనలు చేయడానికి, రాత్రిపూట పూజలు నిర్వహించడానికి, అనేక రకాలుగా ఇంకా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ సాక్షాత్ భగవంతుడు శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నాడు కాబట్టి ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇప్పటికే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ముడుపులు కట్టుకొని పూజలు చేయించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని బ్రహ్మాండంగా దేవుని ఆశీర్వాదం తీసుకొని పోతున్నారు. ఇంకా రావాలి, ఇంకా రావాలి, జనాల కోరికలు తీరాలి, పంటలు బాగా పండాలి, ధాన్యం బాగా రావాలి, రేట్లు తగ్గాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, రామరాజ్యం రావాలి ఈ చిగురుమామిడిలో. రామరాజ్యం అంటే భగవంతుడు అందరికీ ఆరోగ్యం ఇవ్వడం, అందరికీ వర్షాలు సకాలంలో పడడం, ఎవ్వరికి కూడా ఎలాంటి ఆపద ఉండకపోవడం, అందరికి కూడా సంపూర్ణ ఆయుష్ ఇవ్వడం, 100 సంవత్సరాలు అందరూ బతకాలి అని చెప్పేసి అది రామరాజ్యం. ఆ రామరాజ్యాన్ని ఈ ఆంజనేయ స్వామి ఈ పాంబండ దగ్గర కొలువై మరి ఈరోజు భక్తుల కోరికలు నెరవేరుస్తుండు కాబట్టి బోలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామికి
జై.